ఈ రోజు ఎందుకనే ఉదయాన్నే పొద్దున్నే లేకబుద్ధి కాలేదండి. లెగిద్దాంలే ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ అలా పడుకుని ఉంటే అలా నిద్ర పడేసిందండి. లేచి చూస్తున్నాడు వెలుగొచ్చేసింది. మా ఆవిడ లెగ్గట్టిన కానీ లెగలేదంటే నేను వచ్చేలాడికి మా ఆవిడ అన్ని రెడీ చేసిందండి. ఈ లోపల కళ్ళు కొన్న బేరాలు పోయినాయండి. టైం ఏమో బాగా 7 అయిపోయిందండి. చేసిన సరుకు అంతా అలా మిగిలిపోయిందండి. సరుకు అంతా కూడా మొత్తం అన్నీ మిగిలిపోయి. ఎందుకంటే మా ఊర్లో పొద్దున్నే 6 గంటలకే లేచి స్టార్ట్ చేయాలండి. లేకపోతే మనకి 9 అవుతున్నప్పుడు టిఫిన్ అయిపోద్దని చాలా వీడియోలో చెప్పాను కదండి నేను. మరి వేసిన సరుకు అంతా అలాగ ఉండిపోయిందండి. ఎవరో ఒకళ్ళు వస్తారులే అని బండి దగ్గర అలా నిలబడి చూస్తున్నానండి. ఈ లోపల నాకు రోజు పార్సిల్ పెద్ద పార్సిల్ పట్టుకెళ్తాడండి ఆయన, ఎక్కువగా పట్టుకెళ్తాడు. ఆయన ఫోన్ చేశాడండి, అమ్మయ్య దేవుడు కరుణించాడని చెప్పి మా ఆవిడని కొద్ది స్పీడ్గా రెడీ చేసి ఆయనకి కట్టాలని చెప్పానండి. ఈ లోపల కస్టమర్లు ఒకరి తర్వాత ఒకరు బాగానే వచ్చేస్తున్నారండి. ఆయన పెద్ద ఆర్డర్ చెప్పాడు కదా, ఆయనకి రెడీ చేయాలని చెప్పి నేనేమో ఆయనకి రెడీ చేసేస్తున్నానండి. అంటే చిన్న చిన్న వాళ్ళని స్పీడ్ కడుతున్నాను కానీ ఒక 5 నిమిషాలు ఆగమని చెప్పేసి ముందు ఆయన కట్టేయాలని చెప్పి చిన్న చిన్న వాళ్ళని 10 రూపాయల పొట్లాలు కట్టి ఎక్కువ ఉంటాయి కదండి, వాళ్ళని ఆపి అలా కట్టేయండి పక్కన నుంచోబెట్టి నేను కడతా ఉన్నానండి. ఈ రోజు అసలు బేరాలు లేవని ఎందుకు అనుకున్నారో, నేను మంగళవారం బాగా లాగట్లేదని చెప్పి మొన్న వారం పెట్టాను కదండి. అందుచేత నేను మంగళవారం కొద్దిగా మా ఆవిడకి బాగాలేదు నాకు బాగాలేదు అని చెప్పి మా బండి వేయటం మానేసామండి మేమైతే. ఎలాగో వేసిన టిఫిన్ వేసినట్టుగా ఉండిపోతుంది కదా, ఎందుకులే ఓ రోజు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని ఇద్దరం కూడా మానేసామండి. అందులో రోజేమో కొద్దిగా డల్ అయిపోయిందండి బాగానే. ఎందుకంటే వేరే చోటకి వెళ్ళిపోయారు కదండి టిఫిన్ వాళ్ళు అందరూ కూడా. రోజు మా దగ్గర తినేవాళ్ళు వేరే చోట బాగోపోయినా కానీ అక్కడ తింటే మాత్రం అబ్బా శుభ్రం ఉందని చెప్పుకుంటారండి. రోజు టిఫిన్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ రోజు మాత్రం అయితే గారెలు బజ్జీలు మాత్రం కొంచెం స్పెషల్గా వేయాలనిపించిందండి, వేసామండి. అబ్బా ఇవాళ అయితే మాత్రం మరి గారెలు మాత్రం దూదుల్లా మెత్త మెత్తగా భలేగా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయండి ఇవాళ అయితే మాత్రం. అలాగే గారెలు చూసారా, గారెల పని బయటకు వస్తున్నాను. ఈ రోజు బజ్జీలు కూడా చాలా బాగున్నాయండి, కమ్మకమ్మగా గొల్ల గొల్లగా అబ్బా భలేగా ఉన్నాయండి బాబు. బజ్జీలు అంటే బజ్జీలండి. ఎందుకంటారా, నేను రోజు రెస్ట్ లాగేసాను కదండి. బజ్జీల పిండి ఎంత గుల్ల తిరిగితే అంత బాగుంటుందండి, ఎంత మద్రా చేస్తే అంత గుల్ల గుల్లగా వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయండి ఇవాళ అయితే మాత్రం. టిఫిన్ బాగా రాలేనప్పుడు ఏమండి జనం ఒకరి తర్వాత ఒకరు లైన్లో నిలబడిపోతారండి. వచ్చినప్పుడు అందంగా బాగుంది అనుకున్నట్టు అయ్యా ఒకళ్ళు రారండి. ఇవాళ తింటే మళ్ళీ మళ్ళీ వస్తారు జనం అని బాగా చేసినప్పుడు అయితే మాత్రం ఒకళ్ళు రారు. ఇది అందరికీ జరిగేదేలేండి. ఇదేండి మరి మా హోటల్ పరిస్థితి. ఆయన ఉంటానండి మరి.